శ్రీశైల మహాక్షేత్రంలోని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్ల హుండీ లెక్కింపు నిర్వహించారు. ఈ లెక్కింపులో ఐదు కోట్ల తొంభై ఆరు లక్షల తొంభై రెండు వేల మూడు వందల డెబ్బై ఆరు రూపాయల నగదు రాబడి లభించింది. ఈ ఆదాయాన్ని భక్తులు గత ఇరవై ఆరు రోజుల్లో స్వామి అమ్మవార్లకు సమర్పించారు. రెండు వందల ముప్పై రెండు పాయింట్ నాలుగు గ్రాముల బంగారం, ఏడు కేజీల ఎనిమిది వందల యాభై గ్రాముల వెండి మరియు విదేశీ కరెన్సీ లభించింది. పటిష్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య ఈ లెక్కింపును శ్రీశైల దేవస్థానం ఈవో శ్రీనివాసరావు చేపట్టారు. అధికారులు, బ్యాంకు సిబ్బంది, శివసేవకులు తదితరులు పాల్గొన్నారు.